Welcome to my channel. B R S M L A మాజీ మంత్రి మల్లారెడ్డికి షాక్ తగిలింది. అంటే అంటే కరెంట్ షాక్ అనుకునేది కాదు, రాజకీయంగా షాక్ తగిలింది. ఎందుకు అంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. షామీర్పేట్ మండలంలోని బ్రహ్మసిటీ పేట వద్ద పెద్ద చెరువు ఎఫ్టిల్ నిర్మించిన ప్రహరీ గోడను అధికారులు కూల్చివేశారు. అంటే చెరువును ఎఫ్టెల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ కూడా మల్లారెడ్డి పైన ఫిర్యాదులు వచ్చాయి. దీంతో జేసీబీల సాయంతో చెరువులో నిర్మించిన ప్రహరీ గోడను కూడా ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూల్చివేశారు. అలాగే పెద్ద చెరువును ఆక్రమించి నిర్మించినటువంటి మరికొన్ని నిర్మాణాలను కూడా కూల్చివేసేశారు. కాగా నగర శివారులో కుబ్దుల్లాపూర్ మండలంలో జీడి జీడిమెట్ల గ్రామంలోని సుచిత్ర పరిధిలో సర్వే నంబర్ ఎనభై రెండు ఎనభై మూడులో కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి ఇతర ఇతరుల మధ్య నెలకొన్నటువంటి ఏదైతే భూ వివాదం ఉందో ఆ వివాదం గురించి మనందరికీ తెలిసిందే. అయితే రెండున్నర ఎకరాల భూమిని తనదేనంటూ మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి వాదిస్తున్నారు. అందులో ఒకటి పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల భూమి తమదేనంటూ మరో పదిహేను మంది చెబుతూ ఉన్నారు. కాగా ఇక్కడ నాలుగు రోజుల క్రితమే సర్వే నంబర్ ఎనభై రెండులోని స్థలంలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు మరో పదిహేను మంది మధ్య వాగ్వాదం చోటు చేసుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఇక్కడ కోర్టు ఆర్డర్ ఉండడంతో ఇది మనం కీలకంగా గమనించాం. ఎందుకంటే ఒక్కొక్కరం నాలుగు వందల గజాల చొప్పున గతంలో భూమిని కొనుగోలు చేశామనేసి కూడా కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందనేసి కూడా ఈ పదిహేను మంది అయితే పేర్కొన్నారు. అయితే ఆ స్థలం పైన కోర్టులో ఆర్డర్ను ఉన్నందున స్థలంలో ఎలాంటి గొడవలు చేయవద్దంటే కూడా, అంటే గొడవలు చేయవద్దు, ఇరు వర్గాల మధ్య కూడా పోలీసులు సర్దుబాటు చెప్పారు, చేశారు కూడా. అయితే మల్లారెడ్డి అనుచరులు తనను భయపెడుతున్నారనేసి పోలీసులకు పదిహేను మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫిర్యాదు చేశారు. ఈ భూములు వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ విషయంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బుధవారం రోజు మల్లారెడ్డి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమావేశాన్ని కూడా నిర్వహించారు. మరోసారి మల్లారెడ్డి పైన బాధితులందరూ కూడా ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు కూడా చేసుకుంటూ వచ్చారు. అయితే మా ముప్పై మూడు గంటలు అంటే ముప్పై మూడు గంటలు మల్లారెడ్డి భూములు దానికి సంబంధించి కనుక చూసినట్లయితే ఆయన చెప్తూ ఉంటాడు, పాలు పూలు అమ్ముడే కాదు, మేము మల్లారెడ్డి భూ కబ్జాలు కూడా చేస్తూ ఉంటాడు. అంటే పేట్ బషీర్బాగ్లోని ఎనభై రెండవ సర్వే నంబర్లో ఎకరం ఇరవై తొమ్మిది గంటల కన్నా ఎక్కువ ఉంటే, అంటే ఎకరం ఇరవై తొమ్మిది గుంటల కన్నా సారీ గుంటల కన్నా ఎక్కువ ఉంటే మీకు సారీ చెప్పి రాజకీయాల నుంచి కూడా వెళ్ళిపోతారని గతంలో మల్లారెడ్డి చెప్పిన విషయం మనకు తెలుసు. కానీ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని రెవెన్యూ శాఖ అధికారులు ఆదివారం చేసినటువంటి సర్వేలో ఎనభై రెండవ సర్వేలో ఆ నంబర్లో సర్వే నంబర్లో మల్లారెడ్డికి చెందినటువంటి ఎకరం ఇరవై తొమ్మిది గుంటలతో పాటు దానికి చెందిన అంటే దానికి చెందిన ముప్పై మూడు గుంటలు అందులో కలిసిపోయిందని, మల్లారెడ్డికి చెందినటువంటి ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు ఏవైతే వదిలేసి మా ముప్పై మూడు గుంటలు మాకు పొజిషన్ ఇప్పించాలంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే అటు మల్లారెడ్డి కావచ్చు, అల్లుడు రాజశేఖర రెడ్డి కావచ్చు మధ్య ఈ సర్వే జరిగిందని, మల్లారెడ్డి మాట మీద నిలబడాలి అని కూడా బాధితులందరూ కూడా పేర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఇక చంపేస్తా ఉంటూ బెదిరిస్తున్న దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఏంటి, ఎందుకు బెదిరించారు దానికి సంబంధించి కనుక చూస్తే రెండు వేల పదహారులో మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత మా పార్టీ అపోజిషన్లో అంటే ఆ పార్టీలో చేరారు. అక్కడ తీసేసి మా పైన ఏవైతే ఆయన పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత అవి తీసేసి మా పైన కేసు పెట్టారు. అప్పుడు పోలీసులు ఆక్రమిస్తే కోర్టుకు కూడా వెళ్ళామన్నారు. కోర్టు నుంచి కూడా ఇక్కడ not to interfere అనే ఒక ఆర్డర్ తీసుకొచ్చాం. అంటే కోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అప్పట్లో కూడా మాకు న్యాయం జరగలేదని రీసెంట్గా మా డాక్యుమెంట్లు కోర్టు ఆర్డర్ తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. మాకు సరైన డాక్యుమెంట్లు ఉన్నాయి కాబట్టే మా ల్యాండ్లోకి మమ్మల్ని వెళ్ళమనేసి కూడా పోలీసులు చెప్పారు. అయితే దీంతో మా భూమిలోకి వెళ్ళే మేము బ్లూ షీట్స్ వేసుకున్నాం. దీంతో మల్లారెడ్డి వచ్చి మా పైన దాడులు చేసి పోలీసుల ముందే మమ్మల్ని మేము వేసినటువంటి బ్లూ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించారనేసి కూడా బాధితులు చెప్తున్నారు. అయితే పోలీసుల ముందే మమ్మల్ని చంపేస్తామనేసి కూడా మల్లారెడ్డి బెదిరించారని కూడా చెప్తున్నారు బాధితులు. బాధితులు ఈ ఆరోపణలు కూడా చేశారు, సంచలనమైనటువంటి ఆరోపణ. కాబట్టి ఇటువంటి ఆరోపణలు కోర్టు న్యాయస్థానం ఇక్కడ ఇచ్చినటువంటి తీర్పుని మల్లారెడ్డి పట్టించుకోవట్లేదని, బాధితులు కోర్టు ఆర్డర్ ఉన్నా పోలీసుల ముందే మల్లారెడ్డి చంపేస్తానని బెదిరించినా కానీ మాకేమీ జరగట్లేదంటూ కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఒకసారి దాని ఆర్డర్ని పట్టుకొని దాన్ని కూడా పోలీసులు చెప్పినా కానీ మేము బ్లూ షీట్స్ వేసుకున్నట్టే ఒక రేకులు లాంటి షెడ్ ఏదైనా వేసుకున్నా కానీ మల్లారెడ్డి బెదిరిస్తున్నాడు అనే ఒక విషయాన్ని మళ్ళీ మల్లారెడ్డి పైన కూడా కేసు పెట్టిన తరహాలు కూడా మనం చూస్తున్నాం. ఈ రకంగా మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మరి దీనికి సంబంధించి ఇది ఇంకెంతవరకు వెళ్తుంది అనేది కూడా మనం చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మల్లారెడ్డి గారు ఇందులో తప్పు చేశారా లేదా బాధితులు అబద్ధం చెప్తున్నారా అనేది కూడా మీకు కూడా రోజు మీరు వార్తలు చూస్తూనే ఉంటారు కాబట్టి ప్రజలు మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. కరెక్ట్ అయినటువంటి అభిప్రాయాన్ని పద్ధతిగా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.